అలా కాదు, నీకు ఎంతసేపు బీరువా తాళం ఇవ్వలేదని అనుకుంటున్నావు కానీ బీరువా తాళం నీకు ఇచ్చినట్లయితే విందులు, వినోదాలు, సెంట్లు, ఈ డ్రెస్సులు వీటికి అన్నింటికి డబ్బులు పాడు చేస్తావని నీకు ఇవ్వట్లేదు. నా మీద నమ్మకం లేదా?
ఏమండి
ఇదిగో తాళం.
ఏమండి, నేను ఒకవేళ తీస్తే మీరు ఊరుకుంటారా? చెంబులు కట్టాను, గ్లాసులు కట్టాను, కంచాలు కట్టాను.
అలా కాదు, మరి నేను లెక్క చెప్పడానికి నీకు ఎప్పుడు అడిగితే నేను నీకు డబ్బులు ఇవ్వకుండా ఉన్నాను?
అందుకే నేను అడిలిపోయానండి. ఆ!
ఈ వేళ నాకు డబ్బులు ఇవ్వలేదు, బీరువా తాళం ఎప్పుడైనా ఇచ్చారా అని అడుగుతున్నావు.
అది ఓకే. అవునండి. ఇవ్వలేదు కాబట్టి ఇవ్వలేదని చెప్పాను. మీరు మంచి నేను ఎంతమందికి ఆంటీ చెప్తాను, ఆంటీ అందరికీ చెప్తున్నానండి బయట.
అంటే అలా అందరికీ చెప్తున్నావు నా జీవితం కోసం.
తప్పేమున్నదండి?
అంటే ఇంటి మొగుడు పెత్తనం చేస్తున్నాడు, పెళ్ళానికి పెత్తనం అవ్వట్లేదని అలా మాట్లాడకూడదు.
మా ఆయన చాలా నో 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 నో. మా ఆయన చాలా అలా ఏమండి, మీకు నేను చెప్పింది అర్థం అవ్వట్లేదండి బాబు.
నీకు ఎప్పుడు అడిగితే నేనేది ఇవ్వనన్నాను? నా మీద అయితే నీకు నమ్మకం లేదు.
ఎప్పుడు గోల గోల గోల. అదిగో మళ్ళీ స్టార్ట్ చేశారు. మరి నాకు మంచిగా ఏమొస్తుంది?
గోల స్టార్ట్ చేయటం అంటావు, డబ్బులు ఇవ్వలేదంటావు.
ఛీ! మీరు తాళం వేసి డబ్బులు ఎందుకు ఇవ్వలేదు కాబట్టి ఇవ్వలేదు. బయట మీతో అందరూ మంచిగా అని మా ఆయన చెబుతున్నాను కదా.
అలా కాదుగా, నీకు ఇప్పుడు అడిగితే 100, 100 అడిగితే 100 లేదా, 500 అడిగితే 500 లేదా, మరి ఇవ్వలేదంటావు, బీరువా తాళం ఇవ్వలేదంటివి.
ఇవ్వరా? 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 అవసరమైతే ఇవ్వరా చెప్పండి?
అలా కాదు, బీరువా తాళం సరే, ఈ గొడవలు అన్నీ ఎందుకు కానీ,
ఛీ! అయినా మనకి ఎప్పుడు ఏ గొడవ గొడవ ఏంటో నా కర్మ కాలిపోయి చేసుకున్నాను.
అలా కాదు కానీ, అలా కాదు కానీ ఇప్పుడు మనం వాళ్ళు వస్తున్నారు, మనం దీన్ని మనం బయట దెబ్బలాడుకున్నట్టుగా కాదు కానీ ఇంటి వాళ్ళు అలా కాదు, ఇంటి గల వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు అమెరికా నుంచి రావాలంటే రారు.
ఛీ! అలా మాట్లాడండి. అందరూ వస్తున్నారు. ఇంట్లో దెబ్బలాడుకున్నట్టు బయట ఎందుకు దెబ్బలాడుకుంటామండి? ఓకే.
ఇప్పటికీ
వాళ్ళని నేను ఎలా మంచి చేయాలో, ఎలా చికెన్లు బిర్యానీలు వండి పెట్టాలో
అలా కాదు, ఉన్న దాంట్లో మనం జాగ్రత్తగా జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడి.
అందుకే నేను చెబుతున్నాను. వాళ్ళని ముందు ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు. మంచి మంచి పొట్టి పొట్టి డ్రెస్సులు కూడా వేసుకుంటే నా వంకే చూస్తారు, 10,000 కింద దిగిపోతారు.
అంటే అలా కాదు, మరి ఇది ఎన్ని లక్షలు చెప్తారన్నది మనకు తెలియదు.
ఓకే.
కానీ ఇది పక్కింటి వాళ్ళకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా మనం దీన్ని మనం కైవసం చేస్తున్నాం.
ఓకే. నేను ఎవ్వరికీ చెప్పనండి. మీ గురించే మాట్లాడతాను. కనుమ విషయాలు ఎవ్వరికీ నేను చెప్పను.
అంటే అలాగా, అంటే ఈ ఇల్లు మొత్తం మీద ఏదైనా మనం వాళ్ళని ఏదో రకంగా వాళ్ళు ఉన్న 10 రోజుల్లోనూ వాళ్ళని మభ్యపెట్టి అవి ఇవి జాగ్రత్తగా వాళ్ళకి తిండి సౌకర్యాలు జాగ్రత్తగా చూసి వాళ్ళని జాగ్రత్తగా మనం చూసి, అంటే అలా నీకు చెప్పక్కర్లేదనుకో, అది తర్జన భర్జన చేయటంలో నువ్వే సాటి.
అసలే మీ బుర్ర ముదురు బుర్ర కదండి. ఇంట్లో ఇంకా బాగా ఆలోచిస్తారు కదా! అవునండి.
మరి పైకి తెలియవు కానీ
నేను చాలా అమాయకురాలినండి బాబు. అందుకే ఇంత ముదురు నాకు పాడేసాడు దేవుడు.
అమాయకురాలు ఏం కాదు, కానీ జాగ్రత్తగా మాత్రం వాళ్ళని డీల్ చేసి ఏదో రకంగా మనం ఇల్లు.
ఓకే. ఓకే. నేను చేస్తాను కదా! మీకెందుకు, నేను చేస్తాను కదా! ఓకే.
అయితే వీటి విషయం అయితే నేనేం మాట్లాడను, జాగ్రత్తగా నువ్వే కైవసం చేయాలి, ఓకేనా?
ఓకే. ఓకే. ఈ విషయంలో మాత్రం నన్ను సంప్రదిస్తారు కానీ బీరువా తాళాలు మాత్రం నాకివ్వరు.
ఇదిగోరా, నిన్ను కాదని ఎవరికి రా ఈ సంపాదన చెప్పు. కంగారు తల్లి కదూ.
వెరీ గుడ్ అండి. వెరీ గుడ్ అండి.
Very good, very good.
అయ్యో బాబోయ్! నాకు తాళాలు ఇచ్చేసారండి బాబు. ఆంటీ ఆంటీ ఆంటీలతోటి అందరితోటి చెప్పేస్తానండి బయటికెళ్ళి. ఓకే.
అంటే నీకు ఈ పెత్తనం చేయటంలో నీకు నువ్వే సాటి, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే.
కానీ మాత్రం జాగ్రత్తగా మాత్రం డీల్ చేయి, ఓకే?
ఓకే. ఓకే. అస్సలు మిమ్మల్ని ఎప్పుడు కూడా పాదాలు కడిగి నేను నెత్తి మీద వేసుకుంటానండి.
వద్దులే, అతి భక్తి ఉండటం మంచిది కానీ అంత భక్తి ఉండటం మంచిది కాదని.
ఎందుకండి? తాళాలు ఇచ్చినందుకు. తాళాలు ఇచ్చినందుకండి.
అతి భక్తి ఎక్కువైనా కూడా ఇది అవుతుంది, ఓకేనా?
అబ్బా! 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 సంతోషం. ఏమండి టీ పెట్టిస్తాను, కూర్చోండి. కూర్చోండి. కూర్చోండి.
అలా కాదు, గమ్మున పెట్టు.
ఈ పెట్టిస్తాను కూర్చోండి. అబ్బా! ముసలోడు నాకు టీ తాళాలు ఇచ్చేసాడు. అయ్యో! అయ్యో! తాళాలు ఇచ్చేసాడు ముసలోడు ఇవాళ. ఇంకా నాకు కట్లే కట్లు, కట్లే కట్లు. టీ పెట్టిస్తాను, వస్తున్నానండి.
ఈ ముసలోడికి ఇంకోసారి టీ ఇచ్చేయాలి నేను. తాళాల చేతులు నాకు ఇచ్చేసాడు. అయ్యో, ఇంకొకసారి ముసలోడికి టీ ఇచ్చేయాలి. ఓకే, ఇవాళ కట్లే కట్లు, కట్లే కట్లు. వీడి ముఖానికి అసలు ఒక స్వీట్ కూడా వేస్ట్ తెలుసు. ఏదో తాళం చేయించాడు కదా నాకు, అందుకని స్వీట్ పెడుతున్నాను వీడి ముఖానికి. లేదని సీపుడు దెబ్బ వీడికి. వస్తున్నానండి. ఏమండి, మీకు ఇవాళ నాకు స్వీట్ అండి, స్వీట్ తీసుకోండి, స్వీట్ తీసుకోండి.
ఈ శుభ సమయంలోనా?
అవును, ఓకే. టీ కూడా పెట్టానండి, టీ తాగేసి బయటికి వెళ్తాను.
ఏది అడిగిన అరగంట నాకే టీ ఉన్నాను, నువ్వు ఇవాళ అడగకుండానే రెండోసారి ఇచ్చావు.
లేదు, అంతే కదండి.
నా పంట పండింది అనమాట.
ఏమండి, మీరు ఇల్లు కొంటున్నారు కదా, అంత సంతోషమే కదండి. అందరికి ఎల్లమ్మకి పుల్లమ్మకి ఆంటీకి అందరికి చెప్పేయాలి, తొందరగా తిని, తొందరగా తినండి. అంతా తినేయకుండా మళ్ళీ మీరు షుగర్ ఉన్నది కదా మీకు, సగం నాకు ఇవ్వండి.
నువ్వు కూడా కొద్దిగా తిను, కొద్దిగా నువ్వు కూడా తిను, కొద్దిగా.
అయ్యో, ఓకే, సచ్చిన పట్టుకు మళ్ళీ స్వీటు. ఓకే, అబ్బా, మీ మనసులో ఎంత స్వీట్ ఉన్నదండి.
ఏదో ఈవేళ నా పంట పండింది.
అదేండి.
మా ఆవిడ రెండోసారి అడగకుండా టీ ఇస్తోంది.
అబ్బా, ఈ రకంగానే స్వీట్ తినా.
నాకు ఎవరెదురొచ్చారో ఏమిటో. లేదు, నువ్వు ఇచ్చిన టీ వద్దంటున్నందుకు
అయ్యో తీసుకోండి. కాలుతుంది, అయ్యో కాలుతుంది, జాగ్రత్త.
టీ కాలుతుంది, నాకు వణుకుతుంది ఈ శుభ సమయంలో.
మేము చెయ్యి ఎందుకు వణుకుతుంది? అయ్యో ఏం పర్లేదండి, ఏం పర్లేదండి. ఇవాళ మనకి ఫస్ట్ నైట్, ఏ ఫస్ట్ నైట్ అండి. ఎందుకు అని అడగండి. మీరు ఇల్లు కొంటున్నారు కదా అందుకు. ఇన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్ నైట్ లేదు కదండి, అందుకు ఇల్లు కొంటున్నారు కదండి, ఇవాళ ఫస్ట్ నైట్ అండి. నెమ్మదిగా నెమ్మదిగా తాగండి. అయ్యో,
ఏంటది ఈవేళ నీ ఆనందానికి ఎలా లేవు కదా.
ఎందుకంటే ఇల్లు కొంటున్నారు కదండి.
అలా కాదు, ఈవేళ ఏదో నీ మనసులో మాట ఇన్నాళ్ళకి ఆనందంగా చెప్పావు కాబట్టి.
ఇల్లు కొంటున్నారు కదా, అందుకే ఫస్ట్ నైట్ అండి.
ఏ అయితే నేను బయటికి వెళ్ళొస్తాను.
ఓకే ఓకే ఓకేనండి.
ఓకే ఓకే, నీకు ఏది కావాలో చెప్తే అదే తెస్తాను.
మరి ఏం తెస్తారు వచ్చేటప్పుడు? మళ్ళీ.